దేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరం, 78 సంవత్సరాలు అయింది. మన దేశం రిపబ్లిక్ అయ్యి 75 సంవత్సరాలు అయింది. ఇప్పటికి కూడా కొంతమంది మనకు వాళ్ళను ఏమనాలో తెలియదు. మన ఏదో ఒక రకమైన మనసులో ఆలోచనలు పెట్టుకొని దాని తర్వాత ambedkar ఒక ఎస్సీ వ్యక్తి రాజ్యాంగం రాశాడు కాబట్టి ఏదో ఒక రకంగా దాని మీద వంకలు పెట్టాలని భారత రాజ్యాంగం బాబాసాహెబ్ ambedkar రాయలేదు, అది BNరావు గారు రాశారు అని ఇప్పటికీ మనకు నడుస్తూ ఉంది. వీళ్ళంతా మనం చెప్పాలంటే హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు, వాళ్ళకు సగమే తెలుసు. వాళ్ళకు పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎవడు ఆ రకంగా మాట్లాడు. అసలు రాజ్యాంగ సందర్భంగా ఏం జరిగిందో ఈ వీడియోలో కూలంకషంగా చెప్తాను, వినండి. మనకు ఈ రాజ్యాంగ పరిషత్, రాజ్యాంగం మనకు 1947 దేశానికి స్వాతంత్రం రాకముందు 1946లోనే రాజ్యాంగ పరిషత్ ఏర్పడింది. అంటే దేశానికి స్వాతంత్రం వస్తే ఎలా నడపాలా, ప్రభుత్వాన్ని ఎలా నడపాలా, విధి విధానాలు ఇవన్నీ రాజ్యాంగం ఇవన్నీ ఫార్ములేట్ చేయడానికి అని చెప్పేసి రాజ్యాంగ పరిషత్ని ఏర్పాటు చేశారు. అందులో భాగంగా మనకు రాజ్యాంగ రచనా కమిటీ అని చెప్పేసి ఆగస్టు 29, 1947 దేశానికి స్వాతంత్రం వచ్చిన మనకు ఒక 14 రోజుల తర్వాత డాక్టర్ బిఆర్ ambedkar గారిని ఇంకొక 6 మంది ఇతర సభ్యులు, మొత్తం 7 మందిని డ్రాఫ్టింగ్ కమిటీగా వేశారు. సో ఈ 1946లో రాజ్యాంగ పరిషత్ ఏర్పడిందని చెప్పాను కదా. రాజ్యాంగ పరిషత్తు 1946లోనే ఈ BNrao గారిని ఈ వివిధ దేశాల్లో ఉన్న రాజ్యాంగాలను పరిశీలించి ముఖ్యమైన విషయాలను నోట్ చేసుకొని మన దేశానికి కావలసిన డ్రాఫ్ట్ రాజ్యాంగాన్ని మూల ప్రతిని ఇవ్వాలని చెప్పేసి BNరావు గారిని 46లో రాజ్యాంగ పరిషత్ వాళ్ళు చెప్పారు. రాజ్యాంగ రచనా కమిటీ వాళ్ళు చెప్పలేదు. రాజ్యాంగ రచనా కమిటీ 29 ఆగస్టు 47లో అపాయింట్ అయిందని చెప్పాను ఇప్పుడు. సో BNరావు గారిని ముందే అపాయింట్ అయింది. ఆయన వివిధ దేశాలు తిరిగాడు. సో ఆయన అన్ని దేశాల్లో ఉన్న రాజ్యాంగాలు వాటిలో ముఖ్యమైన పాయింట్లు నోట్ చేసుకొని వచ్చి వాటన్నిటిని మనకు అందులో ముఖ్యమైన వాటన్నిటిని మనకు అన్వయించే విధంగా ఒక రఫ్ రాజ్యాంగ ప్రతిని తయారు చేశారు. అది ఆయన తయారు చేసిన రాజ్యాంగ ప్రతి 295 ఆర్టికల్స్ ఉన్నాయి, 240 ఆర్టికల్స్ ఉన్నాయి. 240 ఆర్టికల్స్ ఉంటే మన భారత రాజ్యాంగం 390 ఆర్టికల్స్ ఉన్నాయి. ఈ ఈ బుద్ధి జ్ఞానము ఉన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళు మనకు ఎవరైతే ambedkar గురించి తరచుగా చర్చిస్తుంటారో వాళ్ళు తెలుసుకోవాలి ఇది. సో 240 ఆర్టికల్స్ను మనకు BNరావు గారు ప్రపోజ్ చేశారు. బట్ మన భారత రాజ్యాంగంలో 390 ఆర్టికల్స్ ఉన్నాయి. అంటే 150 ఆర్టికల్స్, అంటే దగానికి సగానికి సగం వీళ్ళు యాడ్ చేశారు ambedkar గారు. సో BNరావు గారి రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థకు స్వతంత్ర ప్రతిపత్తి లేదు. ప్రాథమిక హక్కులు లిమిటెడ్గా ఉన్నాయి. ఓటింగ్ విషయంలో కూడా అందరికీ సమానమైన ఓటు హక్కు అందులో కల్పించబడలేదు. దాని తర్వాత మనకు దేశంలో ఒకవేళ ఎమర్జెన్సీ వస్తే దేశం ఏం చేయాలా అనే దాని మీద ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వలేదు. తర్వాత మనకు ఈ మత స్వేచ్ఛ, తర్వాత ఈ ప్రాథమిక హక్కుల్లో ముఖ్యమైన ప్రాథమిక హక్కులు చాలా ఆయన తయారు చేసిన మనకు రఫ్ కాపీలు లేవు.
సో ఇవన్నీ ఇలాంటివి చాలా చాలా 150 ఆర్టికల్స్ ambedkar గారు ఆయన యాడ్ చేశారు. చేసి ఈ 240 ఆర్టికల్స్ ఏమైతే మన BNరావు గారు సమర్పించారో దాన్ని సమూలంగా మార్చివేశారు. ఎందుకంటే 299 మంది నిష్ణాతులైన లాయర్లు ఉన్నారు అందులో సభలో. వీళ్ళంతా మన BNrao గారు ఇచ్చిన దాన్ని యథాతథంగా కాపీ చేసి మన రాజ్యాంగం తయారు కాలేదు. ఈ బుర్ర తక్కువ వాళ్ళు తెలుసుకోవాలి, అలా తయారు కాలేదు. సో దాని మీద ఈ 299 మంది చర్చించారు. 7,000కు పైచీలకు ఈ అమెండ్మెంట్స్ను మెంబర్స్ ప్రపోజ్ చేశారు ఆ రాజ్యాంగ ప్రతి మీద. సో ambedkar 2750 మనకు అమెండ్మెంట్స్ను మనము తగు విధంగా మార్చి ఆమోదింపజేశారు. ఇది చాలా పెద్ద ఎత్తున చాలా రోజులు 118 రోజులు మనకు చర్చ జరిగి ఇంతమంది రాజ్యాంగానికి ఒక రూపకల్పన చేసి ఇస్తే మనకు మన BNrao రాసిందే మనకు ambedkar వాళ్ళు ఇచ్చారనేది అది రియల్గా మనకు ఒక విధంగా చెప్పాలంటే అది సరైన అవగాహన రాహిత్యంతో అంటున్న మాట. ఇంకొక విషయం ఇక్కడ గమనించాలి ఏంటంటే, ambedkar ఈ చర్చ నడుస్తున్నప్పుడు, ఇది భారత రాజ్యాంగం మీద చర్చ నడుస్తున్నప్పుడు రాజ్యాంగ పరిషత్తులో BNరావు గారు దేశంలో లేరు. ఆయన 1948లోనే ఐక్యరాజ్య సమితికి వెళ్ళాడు. దాని తర్వాత మనకు 52 వరకు ఆయన ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్, భారత అంతర్జాతీయ న్యాయస్థానాల్లో ఉన్నాడు. సో BNరావు గారు ఎక్కడా లేరు. ఓన్లీ దేశ దేశాలు తిరిగి దాంట్లో ఉన్న సారాంశాన్ని అక్కడ నోట్ చేసుకొని వచ్చి ఒక రూపకల్పన చేసిన ఒక మనకు చిత్తు ప్రతి తప్ప ఆయన పాత్ర అంతకంటే ఏమీ లేదు. ఇది ప్రతి ఒక్కరూ గమనించాలా. ఇక మీదట ambedkar భారత రాజ్యాంగం రాయలేదని ఎవరన్నా కూస్తే వాళ్ళకు తగు విధంగా మీరు జ్ఞానబోధ చేయాలనేది ఈ వీడియో విజ్ఞప్తి. Thank you.